Bollywood నటి పూనం పాండే సర్వైకల్ క్యాన్సర్ వల్ల మరణించిందని శుక్రవారం తన సోషల్ మీడియాలో సైతం ఎంతో పోస్ట్ చేసి అది ఒక్కసారిగా వైరల్ అయింది. 32 ఏళ్ల వయసుకే ఆమె మరణించిందని సోషల్ మీడియాలో అయితే ఎంతగానో వైరల్ అయిపోయింది. తన కుటుంబం దీనిపై స్పందించలేదంటూ ఒకవేళ నిజంగా పూనం పాండే మరణిస్తే తన మృతదేహం ఏదని అనుమానాలు వ్యక్తం చేశారు. ఇంతలోనే తాను బ్రతికే ఉందని ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ ఇచ్చింది పూనం. దీంతో ప్రేక్షకులంతా ఒక్కసారిగా ఏంటి పని అంటూ చెప్తున్నారు. ఈ ఉదయం మేము బాధాకరమైన విషయాన్ని మరి పంచుకుంటున్నాం. మాకెంతో ఇష్టమైన పూనం పాండేని కోల్పోతున్నాం. సర్వైకల్ క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు. ఆమె ప్రతి ఒక్కరితో ప్రేమ ఆప్యాయతను పంచుకుంది. ఈ సమయంలో బాధాకరమైన విషయాన్ని పంచుకునేందుకు ఎంతో చింతిస్తున్నాం. ఆమె ప్రేమ ఎప్పటికీ మర్చిపోలేమంటూ మరణించిన విషయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా బయటపెట్టారు పూనం పాండే టీం. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ తమ టీం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. వాళ్ళ కుటుంబం కూడా దీని గురించి ప్రకటించడానికి ముందుకు రాలేదు. దీంతో పూనం పాండే బతికే ఉందని చాలా మంది అనుమానాలు వచ్చాయి. చివరికి అనుమానమే నిజమైంది. మధ్యాహ్నం 1 గంటలకి లైవ్లో వస్తాను, అందరి ప్రశ్నలకి సమాధానం చెప్తానంటూ పూనం చెప్తోంది. సో సర్వైకల్ క్యాన్సర్ పై అవగాహన కల్పించడం కోసం ఇదంతా చేశానని ఇండైరెక్ట్ గా హ్యాష్ ట్యాగ్ తో బయటపెట్టింది. కానీ పూనం చేసిన పనిపై మండిపడుతున్నారు. క్యాన్సర్ పై అవగాహన కల్పించడం కోసం ఇది మార్గం కాదని చెప్పారు. బతికి ఉన్న చనిపోయామని చెప్పడం పిచ్చి పని అంటూ చెప్తున్నారు. మరికొంతమంది మాత్రం లైవ్ లోకి వచ్చాక పూనం పాండే అసలు ఏం మాట్లాడుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి పూనం పాండే మరణ వార్తను విని ఈ సందర్భంగా అందరూ ఎంతగానో షాక్ అయ్యారు. పూనం పాండే మరణ వార్త విని సన్నిహితులు సైతం నమ్మలేకపోయారు. అమీన్ సింగ్ సైతం స్పందించారు. ఈ విషయం నమ్మలేకపోతున్నానని స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇది వినగానే పూనం అక్కకి ఫోన్ చేయడానికి చెప్పాను, కానీ రీచ్ అవ్వలేదు. జనవరి 31న ఫోటోషూట్ కోసం బాంబేలో ఫినిక్స్ మాల్కి వెళ్ళింది పూనం. ఆ సమయంలో అమీన్ ఖాన్ తన పక్కనే ఉన్నాడు. చాలా ఫిట్గా ఆరోగ్యంగా ఉంది. ఎప్పుడు తన ఆరోగ్యానికి సంబంధించి సమస్యను చెప్పలేదు.